ప్రకాశాన్ని కాటమరాజు జిల్లాగా మార్చి రాజధానిగా దొనకొండ ప్రాంతాన్ని ఎంపిక చేయాలని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాశం వెంకటేశ్వర్లు, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. మిత్రులారా, సోదరులారా, భౌగోళికంగా పరిపాలన కోసం ఈరోజు కొత్త జిల్లాల ఏర్పాటు విషయం తెరపైకి వచ్చింది. చాలా సంతోషం. అయితే ప్రకాశం జిల్లా నుంచి మార్కాపురం జిల్లాగా, పశ్చిమ ప్రకాశంగా డిమాండ్ ఉన్న విషయం వాస్తవము. ఈరోజు పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాల్లో కూడా మీరు చూసినట్టయితే మరి ఈరోజు దర్శిలో ఉన్నటువంటి ముండ్లమూరు, తాళ్ళూరు, కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈరోజు సిఎస్పురము, పామూరు, పీసీపల్లె, ఇవి ఎక్కడో ఉన్నటువంటి కందుకూరు నియోజకవర్గం, కొండేపి నియోజకవర్గం ఆనుకుని ఉన్నాయి. అట్లాగే ఉదయగిరి నియోజకవర్గం ఆనుకొని పామూరు, మరి ఆ మండలాలు చూసినట్టయితే భైరవకోన చాలా దూరం. అంటే భౌగోళికంగా ఏదైతే పరిపాలనకు దగ్గరగా ఉండటం కోసం చేస్తున్న ప్రయత్నంలో మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు ప్రకాశం జిల్లా నుంచి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాను వేరు చేయాలని కోరుకుంటూ, ఆ జిల్లాలో పరిపాలన దక్షుడు రాజు అయినటువంటి కాటమరాజు గారు ఈరోజు చూస్తే దర్శి నియోజకవర్గంలో కురిచేడు, దొనకొండ, గంగ దొనకొండ, ఎర్రగొండపాలెం నుంచి పెదారవీడు మండలం నుంచి మరి ఈరోజు మరి గుండంచర్ల, మాగుటూరులో ప్రతి సంవత్సరం కూడా 1,00,000 మంది పైన భక్తులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అటు పిమ్మట ఆయన యుద్ధం చేసినటువంటి కనిగిరి కోటగా ఏర్పాటయ్యి కనిగిరి కోటను రాజ్యంగా చేసుకొని కొంతకాలంగా పరిపాలన చేశాడు అక్కడ. అయితే దక్షిణ భారతదేశం అంతా తిరిగినటువంటి కాటమరాజు గారు గోవులు మేపుకుంటూ మరి చివరి యుద్ధం అనేటువంటిది ఎర్రగడ్డపాడు, అంటే ఎలవలపాడు దగ్గర ఉన్నటువంటి ఈరోజు గంగమ్మ తల్లి పక్కన ఉన్నటువంటి ఎర్రగడ్డపాడులో నేల కొరిగినట్టుగా అనేక ఆనవాళ్ళు చెప్తా ఉన్నాయి. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ పశ్చిమ ప్రకాశాన్ని కాటమరాజు జిల్లాగా ప్రకటన చేయాలి. ఈ జిల్లాకు అందరికీ మధ్యలో ఉన్నటువంటి పొదిలి కానీ లేదు, ఈరోజు ఆ డిమాండ్ అట్టుంటే ఒకనొక టైంలో రాజధాని, రాష్ట్రానికి రాజధాని దొనకొండ అని చెప్పేసి కొంతకాలం ప్రచారం జరిగి అది కనుమరుగయ్యింది. ఈరోజు అదే విపరీతమైన గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి.
ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే లైన్ ఉంది, సాగర్ జలాలు ఉన్నాయి. అటు మార్కాపురానికి, దర్శికి, త్రిపురాంతకానికి, ఇటు కొనకనమిట్ల, కనిగిరి ఇవన్నిటికి కూడా మధ్యస్థంగా ఉన్నటువంటి వేలాది ఎకరాలు ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి మరి దొనకొండను రాజధానిగా చేస్తే చాలా మంచిది, అందరికి కూడా అందుబాటులో ఉంటుందని నేను మనవి చేస్తూ ఇటు కాటమరాజు జిల్లాగా ప్రకటన చేసి మరి ఆ జిల్లాకు అందరికీ అవకాశం ఉన్నట్టు మధ్యలో ఉన్నటువంటి దొనకొండని రాజధాని చేస్తే అన్ని విధాలు సరిపడుతుందని చెప్పేసి మా డిమాండ్ని సమాజ్వాదీ పార్టీ నుంచి మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you sir, thank you, thank you.